దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరు కూడా శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క అత్యున్నతమైన మహాకృపలో మీరు అందరూ కూడా అనుదినము కూడా వర్ధిల్లుతున్నారని నేనైతే నమ్ముతా ఉన్నాను. మీ అందరి కొరకు నేను అనుదినము కూడా ప్రార్థన కూడా చేయుచున్నాను. అయితే రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఒక టూ టు త్రీ వీక్స్ నుంచి ఎక్కువగా నాకు వినబడేటువంటి ఒక వార్త ఉందండి. అది నాకు వినబడ్డమే కాదు, చాలామంది వాట్సాప్లో ఆ ఫోటోను కూడా నాకు ఫార్వర్డ్ చేయడం అనేది జరిగింది. చాలా church christian గ్రూప్స్లో ఆ గ్రూప్స్ నుంచి ఆ ఫోటో నాకు రావడం జరిగింది. చాలా పర్సనల్ వాట్సాప్ మెసేజ్ల నుంచి కూడా ఆ ఫోటో అనేటువంటిది నాకు రావడం అయితే జరిగింది. ఇందులో ఎంత వాస్తవం ఉందనేది నాకైతే తెలియదు. వాస్తవానికి ఇది పూర్తిగా నూటికి నూటి శాతం కూడా అమలు చేయబోతున్నారా లేదా అనేది నాకైతే తెలియదు. కానీ ఆ వార్తలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, నరో narendramodi గారి యొక్క ఫోటోని అక్కడ పెట్టి, narendramodi గారు భారతదేశంలో ఆదివారం అనేటువంటి సెలవు దినాన్ని పూర్తిగా నిర్మూలించబోతా ఉన్నారు, పూర్తిగా తీసేయబోతా ఉన్నారు అనేటువంటి వార్త సర్క్యులేట్ అవుతూ ఉంది. దీన్ని బట్టి చాలామంది క్రైస్తవులు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. విభ్రాంతులకు కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు కూడా అనేక మంది ఉన్నారు. అయితే దీని గురించి నేను ఆలోచించాలి అని అనుకోవట్లేదు. కానీ అసలు ఇప్పుడు సండే అనేటువంటిది హాలిడేగా తీసేస్తే మనకు వచ్చేటువంటి నష్టం ఏముందండి? సండే అనేటువంటిది హాలిడేగా తీసేస్తే మనకు వచ్చేటువంటి నష్టం ఏముందని అడుగుతున్నానండి నేను. ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వస్తుందంటే, ఒకవేళ క్రైస్తవులుగా క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు ఈ విషయాన్ని బట్టి బాధపడుతున్నారంటే దానికి తెలిసి నాకు తెలిసి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏమై ఉంటుందంటే, సండే అనేది హోల్డ్ హోల్ ఇండియా వైజ్ కావచ్చు, హోల్ వరల్డ్ వైజ్ కావచ్చు, సెలవు దినం అనేది అనేటువంటిది క్రమంగా వెళ్తుంది కనుక ఆ సండే రోజే కదండి ఆఫీసులైనా వ్యాపారాలైనా లేదంటే పనిపాట్లకు వెళ్ళేటువంటి వాళ్ళైనా సరే కొంచెం తీరిక పొందేటువంటి దినం సెలవు దినమే కదండి. ఆరాధనలు చేసుకునేది, మందిరాలకు వెళ్ళేది కూడా ఆదివారమే కదా. మిగతా శుక్రవారం ఆధార ఆరాధన కూడా వెళ్ళే అవకాశం ఉండదు. అలాగే చర్చిలో ఏ మీటింగ్ పెట్టినా ఏ కూడిక పెట్టినా వెళ్ళే అవకాశం ఉండదండి. ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఇతరితర పనుల్లో నిమగ్నమైపోయేటువంటి వ్యక్తులు కావచ్చు, మాకంటూ ఏదైనా దేవుని మందిరానికి వీలు కలిగించేటువంటి దినం ఏదన్నా ఉందంటే ఆ ఆదివారం ఒకటే కదండి. ఆ ఆదివారం కూడా సెలవు దినంగా తీసేస్తే ఇంకా మందిరానికి కూడా వెళ్ళేటువంటి అవకాశం మాకు ఉండబోదేమో అనేటువంటి ఆందోళన ఉంటే ఉండొచ్చు. అలా బాధపడేటువంటి వాళ్ళ యొక్క ఆందోళనను బట్టి నిజంగా అది నిజమైనటువంటి దుఃఖమే, నిజమైన బాధే, ఖచ్చితంగా బాధపడవలసిన అవసరమే. కానీ కొంతమంది ఆదివారాలు చర్చికి వెళ్ళరు, ఇంట్లోనే కూర్చుంటారు, ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటారు, సినిమాలకు వెళ్తూ ఉంటారు, హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కనీసం ఆదివారం కూడా ఎంజాయ్ చేయకపోతే ఎందుకు వచ్చిన జీవితం అని తెలిసి ఆ ఆదివారాన్ని కూడా సరే దొంగిలించి, ఆ ఆదివారాన్ని కూడా దేవుని మందిరానికి దూరమయ్యి ఇష్టానుసారమైన రీతిలో జీవించేటువంటి వ్యక్తులు బాధపడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే మీరు ఎలాగో మందిరాలకు రారు కదా, ఎలాగా ఆదివారం అనేటువంటి దినాన్ని యూటిలైజ్ చేసుకోరు. కాబట్టి ఉంటే ఎంత, పోతే ఎంత అండి. కాబట్టి ఆదివారం మందిరాలకి వెళ్ళమండి అనే వాళ్ళు ఎవరిని ఉంటే దీని గురించి పెద్దగా ఆలోచించొద్దు, బాధపడద్దు. ఒకవేళ ఆదివారం క్రమంగా మందిరాలకు వెళ్ళేటువంటి వాళ్ళలో మేము ఉన్నామండి అనే వాళ్ళు ఒకవేళ ఉంటే ఖచ్చితంగా మీరు బాధపడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే తీరిక వెళ్ళే అవకాశం ఆ రోజే మనకి మన దేశం కావచ్చు, మన యొక్క ప్రభుత్వాలు కావచ్చు, ఉద్యోగ సంస్థలు కావచ్చు, మనకి ఇచ్చేది అది ఒక్కరోజే. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క బాధలో అర్థం ఉంది. అయితే నాకు తెలియకడుగుతా ఉన్నాను, ఇప్పుడు ఆదివారం తీసేస్తారా తీసేయరా అనేది ప్రక్కన పెడితే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. అసలు ఇది హైందవ దేశం, ఈ భారతదేశం అనేది హైందవ దేశం. అసలు పూర్తిగా ఇక్కడి నుంచి క్రైస్తవ్యాన్నే తోలేస్తాము, పూర్తిగా క్రైస్తవుడు అనేటువంటి వాళ్ళు లేకుండా చేసేస్తాము అని చెప్పి చాలామంది నాయకులు చెప్తా ఉన్నారు కదా. అసలు ఈ దేశంలో క్రైస్తవులు అనేటువంటి వాళ్ళే కనబడకుండా చేసేస్తాము అని అంటుంటే ఆదివారం ఉంటే ఎంత పోతే ఎంత అండి. ఆదివారం సెలవు దినంగా ఉండడం అనేది ఉంచితే ఎంత, తీసేస్తే మనకెంత. క్రైస్తవ్యాన్నే పూర్తిగా దేశంలో నుంచి నిర్మూలించాలనేటువంటి ఆలోచనలో కొంతమంది నాయకులు ఉన్నారనే విషయం మనకు తెలిసిందే కదా. దానికంటే పెద్ద శ్రమ, దానికంటే పెద్ద సమస్య అయితే ఇది కాదు కదా. కాబట్టి ఆ విషయాన్నే మనం పెద్దగా తీసుకోలేనప్పుడు ఈ విషయాలు పెద్ద విషయం అయితే కాదు. కాబట్టి నేను ఒక మాట అయితే నేను చెప్పాలనుకుంటున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మాటను జాగ్రత్తగా మీరు విని మీ మనసులో దాన్ని భద్రపరుచుకున్నా భద్రపరుచుకోకపోయినా ఇది మాత్రం నిజం. ఏంటంటే ఆదివారం తీసేస్తారా లేదా అనేది ప్రక్కన పెడదాం, లేకపోతే క్రైస్తవ్యాన్ని పూర్తిగా భారతదేశంలో నుంచి నిర్మూలన చేస్తారా లేదా అనేది ప్రక్కన పెడదాం. కానీ ఇవి జరిగినా జరగకపోయినా భారతదేశంలో ఉన్న క్రైస్తవులకైతే బ్రతికే రోజులు కావండి, లేవండి. భారతదేశంలో ఉన్న క్రైస్తవులు మాత్రమే అనడంలో తప్పు ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడా భూమి మీద జీవించేటువంటి రోజులైతే కాదు. మన బ్రతకనెవరు. క్రైస్తవుడు అనేటువంటి వాడికి హింసలు తప్ప ఆనందించే, సంతోషించే, కుటుంబంతో హ్యాపీగా గడిపే రోజులు ఇక ఉండవు. మనం ఉన్నది అంత్య దినాల్లో, ఎదుర్కోబోయేది గొడ్డు దినాలు. అతి భయంకరమైనటువంటి గొడ్డు దినాల్ని, అతి భయంకరమైనటువంటి శ్రమ దినాల్ని ఎదుర్కోవలసినటువంటి వారమే ఉన్నామని ముందుగా మీ అందరినీ కూడా హెచ్చరిస్తూ బలపరుస్తూ ఉన్నాం. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. చాలా భయంకరమైన శ్రమలు మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. రాబోయేటువంటి ప్రభుత్వాలు కూడా మార్పు చేర్పులు ఏమి లేవు. ఇవే ప్రభుత్వాలు ముందు రోజుల్లో, ముందు సంవత్సరాల్లో కూడా కొనసాగుతాయి. చాలా శ్రమలు ఉంటాయి. అతి భయంకరమైనటువంటి శ్రమని ఎదుర్కోవలసిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది. దీనివల్ల మనకు వచ్చేటువంటి నష్టం కంటే కూడా దేవునికి కలిగేటువంటి నిజమైనటువంటి క్రైస్తవ్యానికి లభించేటువంటి లాభం మాత్రం ఉందంటాను. ఏ విషయంలో చెప్పమంటారా? ఇలాంటి గొడ్డు కఠినమైనటువంటి శ్రమలో ఆంక్షలు, నియమాలు, రూల్స్ పెడతామే కదండి ఎవరు పొట్టో ఎవరో గింజో తెలిసేది. ఇప్పుడు చెప్పుకోవడానికి మేము క్రైస్తవులు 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 అని చెప్పుకునే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. కానీ నిజమైనటువంటి క్రైస్తవుడు అనేవాడు నిలబడేది ఆశ్రమంలోనే. అప్పుడు ఎగిరిపోయే వాళ్ళు ఎగిరిపోతారు పొట్టు వలె. ఆ పొట్టు అంతా కూడా కాల్చివేయబడుతుందని ఉంది కదా. ఎండిపోయినటువంటి చెట్టు, ఫలం లేని చెట్టు ఏ విధంగా అయితే నరికివేయబడుతుందో, అగ్నిలో వేయబడుతుందో, ఆ విధంగానే ఆ శ్రమలు తట్టుకోలేక క్రైస్తవ్యాన్ని, క్రీస్తును విడిచిపెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ పరీక్షలు, ఆ శ్రమలు మనకు మంచివే. ఎవరు నాణ్యమైన వాళ్ళు, ఎవరో ఇలాంటి వ్యర్థమైనటువంటి వాళ్ళు అనేది కూడా మనకు తెలిసేటువంటి రోజులు వాటిని బట్టే మనకు వస్తుంది. కనుక పొట్టు ఎగిరిపోయేది పొట్టు ఎగిరిపోద్ది, మిగిలేటువంటి గింజలో పది మంది మిగిలినా చాలా ఎక్కువ. చాలామంది క్రైస్తవ ఆలయాల్లో, చాలా క్రైస్తవ చర్చిల్లో, మా చర్చిలో లక్ష మంది, మా చర్చిలో రెండు లక్షల మంది, మా చర్చికి పదివేల మంది వస్తూ ఉన్నారు అని చెప్పి చాలా గొప్పలు చెప్పుకుంటారు చెప్పుకుంటూ ఉంటారు సేవకులు. తప్పేం లేదండి. మీ church దీవించబడిందంటే జనసంఖ్యలోనూ ఆత్మలో కూడా వర్ధిల్లుతున్నారంటే అంతకంటే కూడా సంతోషించవలసిన విషయం ఇంకేముంటుంది? అయితే నేను అడుగుతున్నాను, రెండు లక్షల మంది మూడు లక్షల మంది చర్చికి వస్తున్నారో గొప్పలను అనుకోకండి. ఆ రెండు లక్షల మందిలో ఎంతమంది గింజల్లాటోళ్ళు ఉన్నారు, సరైన క్రైస్తవులు ఎంతమంది ఉన్నారనేది ఒకసారి పరిశీలించాలి. రెండు లక్షల మంది ఎగిరిపోయేటువంటి పొట్టు ఎందుకండి? నేను అడుగుతున్నాను, ఇలాగని ఎవరు అనుకోకండి. రెండు కేజీలు పొట్టు ఎవరికి కావాలండి? రెండు కేజీలు పొట్టు దేనికి ఉపయోగపడుతుందండి? గుప్పుడు గింజలు ఉపయోగపడతాయి ఒక మనిషి ఆకలి తీర్చడానికి. గుప్పుడు బియ్యం ఉపయోగపడతాయి ఒక కుటుంబం యొక్క ఆకలి తీర్చడానికి. చెప్పుకోవడానికి రెండు కేజీలు మూడు కేజీలు ఓక ఉంటాయంత పోతాయంత. ఆ శ్రమల్లో ఓకంతా కూడా ఎగిరిపోద్ది, పొట్టు అంతా ఎగిరిపోద్ది. నాణ్యమైన, బలమైన, దిట్టమైన గింజలు మాత్రం విడవబడతారు. ఆ దిట్టమైనటువంటి గింజలను కూడా దేవుడి శ్రమల్లో ఉంచుతారు మీరు అనుకుంటున్నారా? విడవబడిన వాళ్ళు ఉంటారు కదా, ఆ శ్రమలు తట్టుకోలేక, క్రైస్తవ్యంలో కొనసాగలేక, ఈ దేశంలో పెట్టేటువంటి రూల్స్ని ఎదుర్కోలేక, ఎందుకు వచ్చిన దేవుడు, ఎందుకు వచ్చిన క్రైస్తవ్యం అని చెప్పి విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మొదటి మరణంలో తప్పించుకుంటారు. హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఆ ప్రభుత్వాలకు అనుగుణంగా వాళ్ళ జీవితాలు కొనసాగితే హ్యాపీగా బతుకుతారు. కానీ కష్టాలు సైతం ఎదుర్కొని మేము నిజమైన క్రైస్తవులు నిలబడతారు కదా, వాళ్ళు మాత్రం రెండో మరణంలో నుంచి తప్పించుకుంటారు. అలాగే మీతో పాటుగా మాత్రం ఈ గట్టి గింజలు దేవుడు ఉంచడు. ఖచ్చితంగా సంఘం ఎత్తబడుతుంది. ఆ సమయంలో నాణ్యమైన వాళ్ళందరినీ కూడా ఎత్తుకుంటాడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది కదా, పిలవబడిన వారు పిలవబడిన వారు అనేకులు, కానీ ఏర్పాటులో ఉన్నవారు కొందరే. అందరూ పరలోకంకి వెళ్ళిపోతారని అనుకోకండి. సరైన పరీక్ష ఎదురైనప్పుడు ఎవరు వెళ్తారో ఎవరు వెళ్ళరు అనేది మన జీవిత సాక్ష్యమే అందరికీ అర్థమయ్యే రీతిలో ఉంటుంది. కాబట్టి ఇంతకు మించిన శ్రమలు, ఇంతకు మించిన శోధనలు, ఇంతకు మించిన సమస్యలు మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి దేశంలో కూడా క్రైస్తులుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కోవలసిన అవసరత ఉంది, అవసరత ఉంది. చాలామంది ఫార్వర్డ్ చేశారండి నాకు ఆ పిక్ని ఫార్వర్డ్ చేసి ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వాలి, రెస్పాండ్ అవ్వాలంటే ఖచ్చితంగా రెస్పాండ్ అవుదాం అనుకున్నాను. ఎందుకంటే ఏదో దాన్ని హైలైట్ చేయడానికి కాదు, కానీ సిద్ధపరచాలని, హెచ్చరించాలని ఈ విషయాలన్నీ కూడా చెప్పడానికి నేను ఇష్టపడ్డాను. అయితే ఒక విషయాన్ని గమనించుకోండి, అసలు ఇది ఎందుకు అమలు చేయాలనుకుంటున్నారు ఈ దేశ ప్రభుత్వాలంటే, ఇది దేశానికి సంబంధించిన పద్ధతి కాదు, లేదంటే ఈ దేశం వాళ్ళు పెట్టినటువంటి క్రమం అంతకంటే కాదు. ఆ రూలు ఆదివారం సెలవు దినం అనేటువంటిది ఇండియన్స్ పెట్టింది కాదు, రోమన్స్ పెట్టింది కనుక. అది క్రీస్తుకి మూడు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన కాన్స్టంటైన్ అనేటువంటి వ్యక్తి ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించాడు. మన భారతదేశంలోకి అది పద్దెనిమిది వందల ఆ సంవత్సరాల్లో వచ్చిందనుకుంటాను. ఆయన కూడా ఒక క్రిస్టియన్నే దాన్ని ఇక్కడ అమలు చేయడానికి ఆయన ఇష్టపడ్డారు. ఇప్పుడు ఆ పెట్టినవి అన్నీ కూడా తీసేయాలి, ఎందుకంటే ఇతర దేశాలు పెట్టినటువంటి రూల్స్ అన్నీ కూడా దూరపరిచేయాలి. ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి ఆ పద్ధతులన్నింటినీ కూడా భారతదేశంలో లేకుండా చేసేయాలి అనేది భారతదేశం యొక్క ప్రభుత్వాలు, నాయకుల యొక్క ఉద్దేశం. నేను అడుగుతున్నాను, ఏమనుకోకండి, ఇప్పుడు పరాయి దేశం నుంచి వచ్చినటువంటి రూల్ని ఇక్కడ తీసేయాలనుకుంటున్నారు కదా, పరాయి దేశంలో నుంచి వచ్చినటువంటి చట్టాలని, పద్ధతుల్ని, క్రమాల్ని మన దేశానికి సంబంధించిన వారు కాదు గనుక వాటిని నిర్మూలించాలని అనుకుంటున్నారు కదా, చాలా సంతోషమే. మీ దేశానికి మన దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టినటువంటి లాస్ మాత్రమే, రూల్స్ మాత్రమే పెడదాం, వాటిని మనం గౌరవిందాం, వాటిలోనే మనం అందరం కూడా సక్రమంగా కొనసాగుదాం. కాదని అంటలే, మన దేశం మనం గౌరవిందాం, మన దేశ ప్రజలు మనం గౌరవిందాం, మన దేశం వాళ్ళు పెట్టినటువంటి క్రమాన్ని, పద్ధతుల్ని అన్నిటినీ కూడా ఖచ్చితంగా అవలంబిందాం, కాదని అనట్లేదు. మరి ఆ దేశం వాడు పెట్టినటువంటి ఆదివారం అనేటువంటి దినం సెలవు దినంగా తీసేయాలనుకుంటున్నారు కదా, మరి ఆ దేశంలో నుంచి చాలా తెచ్చిపెట్టుకున్నాం కదా మన భారతదేశానికి. ఇంగ్లీష్ అనేటువంటిది ఈ దేశానికి సంబంధించింది కదా, కాదు కదా. మరి అలాంటప్పుడు ఇంగ్లీష్ మీడియంస్ని ఎందుకు ఉంచుతున్నారు?
ఇంగ్లీష్ మీడియంస్ని కూడా తీసేయండి. అప్పుడు వ్యతిరేకత అనేది అప్పుడు ఏంటో మీకు ఏ రేంజ్లో కనబడుతుంది మీరు చూద్దరు. కానీ ఇంగ్లీష్ అనేటువంటిది ఈ దేశానికి సంబంధించింది కాదు కదా, ఆంగ్ల దేశం నుంచి వచ్చినటువంటిది ఇంగ్లీష్ కదా. మరి ఆ దేశాన్ని ఎందుకు తీసేయలేకపోతున్నారు? అది ఎందుకు మళ్ళీ ఉంచుకుంటున్నారు? మరి పరాయి దేశం నుంచి వచ్చిన భాష కదా, మరి దాన్ని ఉంచుకు దాన్ని ఎందుకు ఉంచుకోవాలని అనుకుంటున్నారండి? అంటే ఆ ఇంగ్లీష్ మీడియం నుంచి, ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన యూనివర్సిటీల నుంచి, అకాడమీ నుంచి వచ్చే డబ్బులు పోతాయనా? నాకు తెలియకడుగుతున్నాను. మరి ఇంగ్లీష్ మీడియం కూడా తీసేయండి. లేదంటే పరాయి దేశాలు తీసుకుని వచ్చినటువంటి ఫోన్స్ ఉన్నాయి కదా, మరి ఫోన్లు కూడా వాడడానికి వీలు లేదు. భారతీయులుగా భారతదేశంలో కలుగు చేయబడినటువంటి లేదంటే తయారు చేసినటువంటి వాటిని మాత్రమే వాడదాము. ఈ ఫోను అనేటువంటిది పరాయి దేశానికి సంబంధించింది, అసలు మనం వాడకూడదని తీసేయండి. మరి దాన్ని ఎందుకు తీయలేకపోతున్నారు? బల్బు అనేటువంటిది కూడా భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కాదు కదా కనిపెట్టింది. మరి ఈ రోజున పరాయి దేశానికి సంబంధించినటువంటి వాడు ఎవడో కనిపెట్టిన కరెంటునే, బల్బుని మనం వాడడం ఎందుకండి? మనం ఎలా వాడతామండి? తీసేయండి. మీకు దమ్ము ఉంటే, మీకు రోషం ఉంటే, మీకు నిజంగా పరువు అనేది ఉంటే, నిజంగా దేశం యొక్క గౌరవాన్ని నిలబెట్టాలి, దేశం యొక్క గౌరవం కొరకు ప్రాకులాడేటువంటి వ్యక్తులైతే బల్బుని తీసేయండి. ఎక్కడుంటే అక్కడ బల్బులు పగలగొట్టేయండి. పరాయి దేశానికి సంబంధించింది కదా బల్బు, కరెంట్ అనేది పరాయి దేశం నుంచి వచ్చినటువంటిది కదా, తీసేయండి. ఫోన్లు తీసేయండి, టీవీలు పగలగొట్టేయండి. ట్రైను అనేటువంటిది కూడా ఉండడానికి వీల్లేదు. రైట్ బ్రదర్స్ అనేటువంటి వాళ్ళు కదా విమానాలు అనేటువంటిది కలుగు చేసింది, ఏర్పరిచింది. మరి ఆ విమానాలన్నీ కూడా పరాయి దేశం నుంచి వచ్చినాయి కదా. అసలు ఆ విమాన వ్యవస్థను తీసేయండి, ట్రైన్ వ్యవస్థను తీసేయండి, బస్సు వ్యవస్థను తీసేయండి, రైలు బ్రిడ్జిలు తీసేయండి. ఇవన్నీనేమో పరాయి దేశాలకు సంబంధించినవి అన్నీ మనకి కావాలి. చివరికి ఈ రోజు యూట్యూబ్లో మాట్లాడుతున్నాం కదా, ఇది కూడా పరాయి దేశుడు ఇన్వెంట్ చేస్తే కలుగు చేస్తేనే వచ్చింది. అలాంటిది చాలామంది మతోన్మదులు ఇంక నోరుంది కదా, చేతుల్లో ఓపిక ఉంది కదా, చేతిలో ఫోన్ ఉంది కదా, దానిలో బ్యాలెన్స్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మెసేజ్లు కమెంట్లు పెడతా ఉంటారు. ఏమని? ఒరేయ్ మీరు పరాయి దేశం నుంచి వచ్చిన వాళ్ళరా, పరాయి దేశం నుంచి వచ్చిన వాళ్ళు పరాయి దేశంలో పోవాలరా, ఈ దేశంలో మీకు ఉండడానికి అధికారం ఏంట్రా, క్రైస్తవ కుక్కల్లారని అంటున్నారు కదా. ఒరే మీరు ఆ కమెంట్ పెడుతున్నారు కదరా, మరి ఆ కమెంట్ చేస్తున్నటువంటి ఫోన్ ఏ దేశానికి సంబంధించిందిరా? మీరు వాడుతున్నటువంటి యూట్యూబ్ ఎవరికి ఎవరు తయారు చేసిందిరా? మీరు వాడుతున్న ఇన్స్టాగ్రామ్ ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఈ దేశం నుంచి వచ్చిందా? మరి వాటిని ఎందుకు వదిలిపెట్టలేదురా బాబు మీరు? మరి వాటిని ఎందుకు విడిచిపెట్టలేదు? వాటన్నిటిని విడిచిపెట్టేసి పరాయి దేశానికి సంబంధించిన మతం పొండరా అని అన్నారు అనుకో, దానికి ఒక గౌరవం ఉంటుంది, మీకు ఒక పరువు ఉంటుంది. అంతేకాని వాడి అన్నీనేమో పరాయి దేశానికి సంబంధించిన మతం దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఈ దేశంలో పుట్టిన మతంలో మాత్రమే ఉండాలి, ఏ పరాయి దేశం వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అవుతుంది, బ్లడ్ అవసరం వస్తుంది, నాకు కుదరదు, భారతదేశానికి సంబంధించిన బ్లడ్ మాత్రమే ఎక్కించుకుంటాను అని ఎందుకు అంటలేదయ్యా నువ్వు? హాస్పిటల్ అడ్మిట్ అవుతావు కదా, యాక్సిడెంట్ అయ్యి బ్లడ్ ఎమర్జెన్సీ అవుతుంది కదా, అప్పుడు బ్లడ్ ప్యాకెట్లు కావాలి కదా, బ్లడ్ ఎక్కించకపోతే చచ్చిపోతారని అంటున్నారు కదా, ఆ బ్లడ్ ఎక్కించేటువంటి క్రమంలో అనండి, అక్కడ మీరు మీ రోషం మీ పౌరుషం అక్కడ చూపించండి. మా కులానికి మా మతానికి సంబంధించిన బ్లడ్ అయితే మాత్రం ఎక్కించండి, లేదంటే సావైనా సత్తానికైనా బ్లడ్ ఎక్కించుకోమని చెప్పండి. మీకు నిజంగా పౌరుషం అంతా నేను ఒప్పుకుంటాను, మీ పాదాలు పట్టుకుని దండం పెడతాను మీకు. బ్లడ్ దగ్గర ప్రాణం పోయే సమయంలో మాత్రం మతం అవసరం లేదు, దేశం అవసరం లేదు, కులం అవసరం లేదు. ప్రాణం మీద వచ్చినప్పుడు ఏమొద్దు, మతం దగ్గర మాత్రం, దేశం దగ్గర మాత్రం మతం అడ్డొచ్చేస్తుందా? క్రైస్తులు తక్కువగా కనబడుతున్నారా? నేను ఎవరినో క్రైస్తుని హెచ్చిస్తూ గొప్ప చేయాలన్నది ఏం చేయట్లేదండి. అన్నీ పరాయి దేశాల నుంచి వచ్చినాయి కదా. ఈరోజు అవన్నీ వదిలిపెట్టేయండి. సండేని ఎలాగైతే సెలవు దినంగా తీసేయాలనుకుంటున్నారో, హాలిడేగా తీసేయాలనుకుంటున్నారో, మరి వేరే దేశాల నుంచి వచ్చినాయి అన్నీ తీసేవయ్యా. మన భాగోతం ఏంటో బయటపడుతుంది బాగానే, మన భాగోతం ఏంటో బయటపడుద్ది. ట్రైన్లు తీసేయండి, విమానాలు తీసేయండి, ఎడ్యుకేషన్ ఫెసిలిటీ తీసేయండి, చదువు అనేది తీసేయండి, ఫోన్లు తీసేయండి, కరెంటు బల్బులు తీసేయండి, ఎలక్ట్రిసిటీ తీసేయండి, అన్నీ తీసేయండి, పెట్రోల్తో సహా అన్నీ తీసేయండి. మళ్ళీ ఒక రెండు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోదాం, మళ్ళీ డెవలప్ అవుదాం. అప్పటి నుంచి మరొకసారి కొత్తగా డెవలప్ అవడానికి ప్రయత్నిద్దాం. ప్రపంచంలో అగ్రగామి దేశంగా మన దేశం నిలబెట్టుకుందాం. సిగ్గుండాలి ఈ మాట మాట్లాడడానికి. పరాయి దేశానికి సంబంధించిన మతంరా అనేటువంటి వాళ్ళని అడుగుతున్నాను, మీకు దమ్ముంటే ఫోన్ వాడడం మానేహ నువ్వు, నీకు దమ్ముంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాడడం మానేవయ్యా నువ్వు. నీకు అన్నీ పరాయి దేశోడి కావాలి. పరాయి దేశం అంట, పరాయి మతం అంట, క్రైస్తవులు పరాయి దేశాలు పోవాలంట. ఏ ఎంత పెట్టుకునేసారయ్యా? మీ నాన్న కొనేసాడా, మీ తాత కొనేసాడా, లేకపోతే మీ బంధువులు ఏమైనా కొనేసారా లక్షల కోట్లు పెట్టేసి ఈ దేశాన్ని ఏమన్నా? స్వాతంత్ర యోధుల్లో మీ బాబులు మీ వెనకాల లేరు, మా వెనకటి తరం వాళ్ళు కూడా చాలామంది స్వాతంత్ర యోధుల్లో ఉన్నారు. మా పితరుల్లో కూడా చాలామంది స్వాతంత్రం కొరకు ప్రాణాలు విడిచిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అదొకసారి గుర్తుపెట్టుకోండి. ఈ దేశం నీ ఒక్కడిది ఒక మతానికి సంబంధించింది కాదు, అన్ని మతాలకే సంబంధించింది, అన్ని మతాలకే సంబంధించింది. సండే తీసేస్తారండి హాలిడే, తీసేవే బాబు, తీసేస్తే పోయేదే ఉంది. సండే తీసేయచ్చు నువ్వు, చర్చిలను తీసేయచ్చు నువ్వు, లేకపోతే ఆ క్రైస్తవ సంబంధమైనటువంటి గౌరవాన్ని తీసి పాడేయచ్చు. మనసులో ఉన్న దేవుని తీయలేవు కదా నువ్వు, మనసులో ఉన్న దేవుని తీయలేవు కదా, హృదయంలో అంగీకరించిన క్రీస్తుని తీయలేరు కదా. ఆల్రెడీ హృదయంలో పిలువబడినటువంటి క్రీస్తుని యేసుని ఎవరు తీయలేరు కదయ్యా. చర్చిలు కోల్చగలరు, పాస్టర్లను హింసించగలరు, క్రైస్తవ్యానికి ఎలానైనటువంటి శ్రమలు మీరు పెట్టగలరు దాని నుంచి బయటికి రావడానికి. కానీ మనసులో ఉన్న దేవుని మీరు తీయగలరా? మా హృదయంలో ఉన్నటువంటి క్రీస్తుని మీరు తప్పించగలరా? తప్పించలేరు కదా. ఆలోచన చేయండి.
ఆలోచించేయండి. అందరూ సిద్ధపడ్డాం, అందరం సిద్ధపడున్నాం. ఎలాంటి భయంకరమైన గొడ్డు సమస్యలో, శ్రమలో క్రైస్తవ్యం ఎదుర్కోవలసి వచ్చినా నిర్భయంగా ఎదుర్కోవడానికి క్రైస్తవ్యం అంతా కూడా సిద్ధంగా ఉండాలి. పోరాటాలొద్దు, యుద్ధాలొద్దు, గొడవలొద్దు. ఏ శ్రమనైనా సరే అధిగమించగలిగే, ఎదుర్కోగలిగే శక్తి, కృప, సహాయాన్ని మాత్రమే దేవుని నుంచి అడుగుదామని. ఇంకేమొద్దు మనకి, ఐశ్వర్యములొద్దు, స్థలములొద్దు, వెండి బంగారములొద్దు. నిలబడేటువంటి ధైర్యం కావాలి, ఆయన కృప కావాలంతే. ఆయన కృప కావాలి, ఇంకేమొద్దు మనకి, ఏమొద్దు. చాలా చాలా హింసలు ఉంటాయండి క్రైస్తవ్యానికి. చాలా భయంకరమైన రోజులు రాబోతూ ఉన్నాయి. చర్చిలు కూడా ఉండవు ముందు రోజుల్లో. చాలా లిమిటెడ్ church చర్చిలు ఉంటాయి. church మీద కూడా అధికారం, ఆధిపత్యం చాలా ప్రభుత్వాలు తీసుకోబోతూ ఉన్నాయి. ఇంకో విషయం చెప్తున్నాను, ఎవరిని భయపెట్టాలని ఉద్దేశం కాదు. చాలా పెద్ద పెద్ద క్రైస్తవ సేవకుల మీద IT దాడులు కూడా జరగబోతా ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన రైడింగ్లు కూడా ముందు ముందు రోజుల్లో జరగబోతా ఉన్నాయి. దాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వెళుతున్నటువంటి సమయంలో అన్నారు, అయ్యా మీరు వెళ్ళేటప్పుడు జూలునైనను సంచనైనను మీరు పట్టుకుని వెళ్ళొద్దు, డబ్బును దాచుకోవడానికి మీకు అవసరం లేదు. నేను పోషించే దేవుణ్ణి, నేను సమస్తాన్ని కూడా సమకూర్చే దేవుణ్ణి. డబ్బు అవసరాల గురించి మీరు ఆలోచించకండి. అసలు పర్సే జూలే అవసరం లేదన్న దేవుడు. అలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, మనందరం కూడా ఎదుర్కోవాలి. ఏ దేశ ప్రధాన్ని, ఏ ప్రభుత్వ నాయకుడిని, ఏ ప్రభుత్వాన్ని అనుకోద్దండి. శ్రమకాలాలు రావాలని దేవుడి చిత్తం, దేవుడి యొక్క ఏర్పాటు, దేవుడి యొక్క లేఖన ప్రవచన నెరవేర్పు అంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఏ ప్రధాని కానీ, ఏ దేశ నాయకుడు కానీ, ఏ దేశాన్ని అనుకోవద్దు. ఇది ఒక్కటే మన దేశంలో మాత్రమే జరుగుతుందా, భారతదేశంలో మాత్రమే జరుగుతుందని అనుకుంటున్నారా? ఎన్ని దేశాల్లో క్రైస్తవ అతీతమైనటువంటి ప్రభుత్వాలు ఏలుతా ఉన్నాయి? అస్సలు అనుకోకండి అమ్మా. narendramodi గారా, లేకపోతే bjp యా, ఆర్ఎస్ఎస్ ఏం కాదు. జరగవలసినవన్నీ కూడా జరగవలసినటువంటి దినాల్లో జరుగుతున్నాయి. ఆయన చిత్తం నెరవేరేటువంటి దినంలో ఇవన్నీ కూడా యథావిధిగా జరిగిపోతున్నాయని నమ్మండి. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది మనం అంత్య దినాల్లో ఉన్నాం, శ్రమలో ఎదుర్కో ఎదుర్కొనేటువంటి దినాలు ఆసన్నమైనవి అని చెప్పి మనం సిద్ధపడాలి. సిద్ధపడాలి తప్ప అధైర్యపడకండి. తీసేస్తే తీసేనేవండి, తీసేస్తే తీసేనేవండి, జరిగితే జరుగుతుంది. ఏ ఇంట్లో ఆరాధించుకోలేమా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకుంటారన్న నామంలో అక్కడ వాళ్ళ మధ్యన నేను ఉంటానన్న దేవుడు కదా. మందిరంలో మాత్రమే ఉంటాడు దేవుడు, కుటుంబాల్లో ఉండడా? ఒకప్పుడు ఆది అపోస్తుల్లో పరిచర్య చేసేటువంటి సమయంలోనండి ఆ హింసలతో కూడినటువంటి పరిచర్య జరిగింది. హింసల మధ్యన, శ్రమల మధ్యనే పరిచర్య చేశారు. రహస్య ఆరాధనలు చేసేవారు, వాళ్ళు రహస్యంగా కూడుకునేవారు. ఈ అంత్య దినాల్లో కూడా క్రైస్తవ్యం అనేది బహిరంగ ఆరాధన చేసుకునే అవకాశం ఉండదు. రహస్య ఆరాధికులుగా మారిపోయే రోజులు వస్తున్నాయి. రహస్యంగా కూడుకుని దేవుని స్తుతించేటువంటి రోజులే అతి సమీపంలో ఉన్నాయి. భయపడకండి, ధైర్యంగా ఉందాం. వీటన్నిటిని కూడా ఎదుర్కోగలిగే, అధిగమించగలిగే శక్తి దేవుడు అందరికీ కూడా అనుగ్రహించాలని నేను కోరుకుంటున్నాను. ప్రార్థిద్దాం.
ప్రార్థనలో అన్నిటికీ మించి ఆయన యొక్క దినాన్ని ఎదుర్కొంటూ, ఆయన వచ్చే సమయాన్ని ఎదుర్కొంటూ సిద్ధపాటు కలిగి ఉండాలని, ఎత్తబడేటువంటి గుంపులో మనం ఉన్నామా లేదనేటువంటి పరిశీలన పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి దేవుని పేరట మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. అనేక మందికి ఈ విషయం లైక్ షేర్ చేయండి, అన్నిటికీ మించి లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen.